హాయ్ friends, ఈరోజు అయితే మనమైతే మందు చల్లబోతున్నాం. ఆ మందునే ఇది?
యూరియా అంటే
ఇది
ఫారం పాస్, కాల్షియం.
ఈ బ్లూ కలర్ ఉండేటివి
కాల్షియం అది.
ఇది కాల్షియం అంట గాయస్. ఏదైతే కాల్షియం నైట్రేట్, ఏదైతే ఫారం పాస్ అంట. రెండు అయితే యూరియా చేస్తున్నాం. ఇంకా ఇదైతే లిథాల్ 10 గ్రామ్స్ అంట, ఇన్సెక్టిసైడ్. మనమైతే బాయికాడ ఉన్న అయితే చేనుకైతే చల్లబోతున్నాం, చూసుకోవచ్చు. ఫస్ట్ అయితే ఇవన్నీ కలుపుకోబోతున్నాం గాయస్. ఇదైతే లావేరియా గాయస్, చూడొచ్చు. లావేరియా 2 ప్యాకెట్లు, ఒకటి ఫారం పాస్, ఒక 1.5 కాల్షియం నైట్రేట్, 2 వచ్చేసి క్లోరోఫైరాఫస్. చూడొచ్చు, మిక్స్ చేసుకున్నాలా. ఇదైతే పోసుకున్న తర్వాత ఇలా అయితే మిక్స్ చేసుకున్నాలా ఫ్రెండ్స్. యూరియా ఒకటి ఫారం ఫాస్ అయితే అన్న అయితే మిక్స్ చేస్తున్నాడు. ఇప్పుడైతే కుట్ట అయితే తీస్తున్నాడు ఇంకొకటి యూరియా, అదైతే దీనిలో మిక్స్ చేసుకోవాలి.
ఇది కలిస్తే నాకైతేనే నీళ్ళు అవుతుంది.
అదైతే పోసుకున్నాడు ఫ్రెండ్స్. యూరియా అయితే 2 వేసుకున్నాడు ఫ్రెండ్స్. ఒకటి వేసి ఒకటి 75% అయితే వేసిండు, ఒకటైతే అది బ్లూ కలర్ది అంతే.
ఇది మొత్తం నీళ్ళు అవుతుంది.
అవైతే వేస్తున్నాడు ఇంకా.
కలిసి యూరియా కలిస్తే అయిపోతుంది తెలిసింది.
అదైతే కొంచెం చూడండి గాయస్ ఎట్లా అయిందో ఎయిర్కి చూడొచ్చు. కొంచెం ఎయిర్కి అయితే గబ్బులేసింది అది, చూసుకోవచ్చు. మొన్న అయితే మిలిగిన గాయస్ కొంచెం, అదైతే గాలికి ఉండడం వలన అయితే గబ్బులేసింది, ఎయిర్ పోవడం వలన. అది చల్లడానికి ఇబ్బంది అవుతుంది దీంట్లో పోస్తే, అందుకని చూడాలి ఎలా అవుతుందో. అదైతే తీసుకున్నాడు, అది కూడా అట్లానే అయింది.
ఇది యూరియా ఇది యూరియాలో కలిస్తే కదా నీళ్ళు అవుతుంది. తొందరగా కలపాల,
చూడండి గాయస్,
కలుపు యూరియా కలప.
ఇది కూడా యూరియా లాగానే ఉంది ఫ్రెండ్స్, కొంచెం అయితే డిఫరెన్స్ ఉంటుందంట మన ఆయన అయితే చెప్తున్నాడు.
ఎవరు లేరు. నేను ఇది నీళ్ళు అయితే తొందరగా కలపాలి, అసలు తొందరగా కలిసిపోతుంది యూరియా.
అదైతే మిక్స్ చేసుకుంటున్నాడు.
అవి కూడా అయితే వేసుకున్నాడు, బ్లాక్ కలర్ ఉన్నాయి అవి. 2 ప్యాకెట్స్. బకెట్లోకి అయితే నింపుకుంటున్నాం friends.
ఈ గుంటి స్టార్ట్ చేద్దామా?
పైన ఉంటుంది.
ఇది లేట్ అయినంత గబ్బులేస్తట్టుంది మందు.
ఇగో ఆ ప్యాకెట్ సంచులు నింపుకురా రా రా. కలుపు కూడా ఎక్కువ ఉంది. ఇట్లా అయిపోతే కలుపు పెరకాల. ఇది ఈ నారమణి కారికి ఎక్కరా.
చూడండి ఫ్రెండ్స్, మందు చల్లిన తర్వాత అయితే శిల్లలు అయితే మూసుకునాలి ఇవన్నీ. ఇది ఒక్క గుంట అయితే చల్లితే అయిపోతుంది ఫ్రెండ్స్. ఆ గుంటలన్నీ అయితే చల్లుకొచ్చినారు. వీడియో తీయడానికి అయితే టైం లేకుండా.
వేసుకురా. ఏయ్, పడని ఇక ముందరకా. పోనానికి ఇక కలుపు గడ్డి మందు లేట్ అయ్యి ఇట్లా రా, ఇట్లా మళ్ళీ అట్లా మళ్ళీ పడని మందు ఇంకా ఉందిలే. పోనా ఫుల్ పుట్టింది.
సరిపోయిందా?